Nandigama T V road Rajaka Bazar నందు దేవీ నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. దైవభక్తితో పాటు సమాజ సేవ చేయడం అభినందనీయమని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కేదార్నాథ్ శర్మ అన్నారు. గత రెండు సంవత్సరాలుగా అనింద్యా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నారు. అనింద్యా ఉత్సవ కమిటీ సభ్యులు రమేష్ వర్మ, చందు, రోహిత్, పవన్, కార్తీక్, వంశీ, గణేష్, శ్రీకాంత్, హరీష్ పాల్గొన్నారు.
రోజుకు ఒక ప్రత్యేకత ఉందన్నమాట. National Voluntary Blood Donor Day. ఈరోజు నందిగాంలో అనంత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేశారు. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రుల సందర్భంగా మన ఉత్సవ కమిటీ వారు ఆ, రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. ఇది రెండోసారి, రెండో సంవత్సరం కూడా ఏర్పాటు చేశారు. ఈ రక్తదానం అనేది ఒక మహాదానం. అన్నదానం చేస్తారు, అన్నీ చేస్తారు, కానీ రక్తదానం చేయడం అనేది ఒక వ్యక్తికి ప్రాణదానం ఇస్తున్నారు. దేవీ నవరాత్రుల సందర్భంగా దేవుడు పైన జీవించడానికి మనకి లైఫ్ ఇస్తాడు, రక్- రక్తదాత మాత్రం పునర్జన్మను ప్రసాదిస్తాడు.
నేను చెప్పేది అదే.
ఆయన ఎంప్లాయీ అండి.